తెలంగాణ కోసం ఆయన సర్వస్వం ధారపోసిండు. మనం ప్రొఫెసర్ జయశంకర్ సారు ఎట్లా గుర్తుపెట్టుకుంటామో, గద్దరన్నను ఎట్లా గుర్తుపెట్టుకుంటామో, మరి అందెశ్రీ అన్న ఏం పాపం చేసిండు? ఆయన ఏం వందల కోట్లు సంపాదించుకోలే, అసలు ఎంత త్యాగం చేసిండు ఆయన. ఎకరాలకు ఎకరాలు ఫామ్ హౌజులు నిర్మించుకోలే, విమానాలు కొనుక్కోలే. మట్టి మనిషి. తెలంగాణ అంటేనే అందెశ్రీ, అందెశ్రీ అంటే తెలంగాణ అటు బతికిండు. మరి అట్లాంటి వ్యక్తికి ఎలా మాజీ సీఎం కేసీఆర్ కనీసం చూడ్డానికి కూడా రాకపోవడం బాధాకరం, విచారకరం. తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ పాటలు, అందెశ్రీ అన్న గారి పాటలను కేసీఆర్ గారు బాగా వాడుకున్నారు. సీఎం కావడానికి కూడా, తెలంగాణ రావడానికి కూడా అందెశ్రీ అన్న పాటలు, ఆయన స్పీచ్లు తెలంగాణ అంతా తిరిగిండు. ఆయన తిరగని ఊరు లేదు, తిరగని జిల్లా లేదు. మరి అట్లాంటి వ్యక్తిని మరి కేసీఆర్ గారు చాలా అంటే అవమానించిన అనుకుంటున్నాడు, కానీ అది కేసీఆర్కి అవమానం. గతంలో గూడ అంజన్న విషయంలో అట్లనే చేసిండు, కొండా లక్ష్మణ్ బాపూజీ విషయంలో అంతే చేసిండు.
గద్దరు గద్దరన్నలు
గద్దరన్నకు మనం అందరం గర్జించి తిడితే ఏదో పోయినావా అంటే పోయి వచ్చిండు, కానీ అందెశ్రీ అన్నకు కనీసం అట్లా కూడా చూడ్డానికి రాలేదు.
అవును.